Welcome to E S V News.
కాలం కష్టించి తాను పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర కొరకు సుదూర ప్రాంతాల నుండి ఎమ్మిగనూరు మార్కెట్ యార్డుకు తెచ్చినటువంటి ఈ యొక్క ధాన్యాన్ని శనగ గుడ్డలను ఇక్కడ మార్కెట్ యార్డులో ఉన్నటువంటి కొంతమంది అవినీతి పరులు, మధ్య దళారులు, కమిషన్ ఏజెంట్లు కుమ్మక్కై ముందుగానే వాళ్ళు మాట్లాడుకొని ధరను నిర్ణయించి రైతులు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా దోపిడీ చేస్తున్నారు. మరి ఈ దోపిడీ వర్గాలపైన ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్కి సంబంధించినటువంటి అధికారులు నిర్లక్ష్య వైఖరితో మరి వ్యవహరిస్తున్నారు. మరి వీటిపైన సమగ్రమైనటువంటి విచారణ చేపట్టాలి. మరి రైతులు పండించినటువంటి ధాన్యానికి సరైనటువంటి ధర నిర్ణయించాలి. మరి ముఖ్యంగా దళారీలు, కమిషన్ ఏజెంట్లు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మరి అఖిల భారత రైతు కూలీ సంఘం ఇవాళ ఆందోళన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క ఉద్యమాన్ని ఇంతటితో ఆపము. భవిష్యత్తులో కూడా మిగతా రైతు సంఘాలు, రాజకీయ పార్టీల అన్ని వర్గాలను ఐక్యం చేసి ఏకంగా ఈ యొక్క మార్కెట్ యార్డ్ను స్తంభింపజేయడానికి భవిష్యత్తులో ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే లైసెన్స్ లేనటువంటి మరి ఏజెంట్లు ఉన్నారు, మధ్య దళారీలు ఉన్నారు, మరి వారిపైన చర్యలు తీసుకోవడంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏ మాత్రము చొరవ చూపించడం లేదు. మరియు ముఖ్యంగా ఈ మా మార్కెట్ యార్డ్ చుట్టుప్రక్కల ఉన్నటువంటి చిన్న చిన్న దుకాణాలను తొలగించాలి. అలాగే పత్తి దుకాణాలను కూడా తొలగించాలి. మరి భవిష్యత్తులో వీరికి మరి మార్కెట్ యార్డ్లో నాణ్యమైనటువంటి భోజనాలు, వసతి కూడా కల్పించాలి. ఇతర మౌలిక సౌకర్యాలు కూడా కల్పించాలని మేము సిపిఎంఎల్.
రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ కార్యాలయం ముందు ధర్నా చెప్పడం జరిగింది. వ్యవసాయ మార్కెట్లోన మరి అనేక దోపిడీ జరుగుతుంది. మరి ఆ దోపిడిని అరికట్టాలని కోరుతూ మరి కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. మరి మార్కెట్ యార్డ్లో రైతు తెచ్చిన సరుకుకి మాత్రం భద్రత లేదు. మరి రైతు తెచ్చితే మరి మూడు సంచులు తెస్తే ఖచ్చితంగా మూడు సంచుల వరకు దోపిడీ జరుగుతుంది. దాంతో పాటు రైతుకి మాత్రం భద్రత లేదు. ఇన్సూరెన్స్ పేరు మీద, మరి కాటాల పేరు మీద, దాంతోపాటు దింపుడు కూలి మాత్రమే రైతు ఇవ్వాలి. దింపుడు కూలి కాకుండా అని అనేక రకాలు రైతులపైన భారాలు వేస్తున్నారు ఇక్కడ ఉండేవాళ్ళు. రైతులకు మౌలిక వసతులలోన పూర్తిగా ఇక్కడ విఫలం జరిగింది. విశ్రాంతి భవనం అని చెప్పారు, రైతులకు ఏ మాత్రం విశ్రాంతి భవనం లేదు. ఏ మనసు మాత్రమే విశ్రాంతి భవనం పెట్టారు దాన్ని. మరి ఇప్పటి వరకు కూడా మరి రైతుకి ఎందుకు వరకు చేరలేదో అదే కాదని మరి మరి భోజనాలు కూడా మరి ఏర్పాటు చేయాలి. రైతులు చాలా సుదీర్ఘంగా అనంతపురం డిస్టిక్ నుంచి మొత్తం వస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ నుంచి, రాయచూరు నుంచి, కర్నూలు జిల్లా నలుమూల నుంచి వస్తుంటే కూడా ఇక్కడ దూర ప్రాంతాల వారికి కూడా ఏ మాత్రం భోజనాలు కూడా సౌకర్యాలు లేవు, అసలు పెట్టలేదు ఇంతవరకు కూడా. మరి ఎందుకొరకు ఏం నిర్లక్ష్యంగా తెలియగానే కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించి మరి యొక్క అన్నిటిపైన దృష్టి సారించి రైతులకు న్యాయం చేస్తుందని తెలియజేస్తున్నాం. నా పేరు సత్యన, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.
రైతు సోదరులారా, ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్లో జరుగుతున్నటువంటి అవినీతి దోపిడీకి వ్యతిరేకంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఈ పేరు ఉన్నటువంటి ఈ మార్కెట్ యార్డులో పేరు ఉంది కాబట్టి ఇక్కడ రైతుకు న్యాయం జరుగుతుందని చెప్పి సుదూర ప్రాంతం నుంచి రైతులు ఇక్కడికి వస్తున్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి మౌలిక సమస్య లేదు. అట్లాగే ఈ యొక్క గుడ్డలకు మాత్రం శాటల పేరు మీద అంటే దాదాపు మూడు సంచులకు ఒక చాట ప్రకారము వంద క్వింటాలకు అంటే వంద సంచులకు దాదాపు మూడు బస్తాలు దోపిడీ చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్లు, దళారులు కుమ్మక్కై, అధికారులు కొంతమంది కుమ్మక్కై ఇక్కడ దోపిడీ చేస్తారు. ఈ దోపిడీ తక్షణమే అరికట్టాలి. లేని పక్షంలో అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమంలో తీసుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. చెప్పండి చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మార్కెట్ యార్డ్లో అంటే వాస్తవంగా ఈ మార్కెట్ యార్డ్కు ఒక మంచి నేమ్ ఉంది, పేరుంది, మంచి కంపెనీ అని ఒక విశ్వాసంతో ఎక్కడ కర్ణాటక నుంచి అట్లా తెలంగాణ నుంచి
మంచి కమిటీ ఉంది.
సుదూర ప్రాంతం
దూర ప్రాంతాల నుంచి ఇక్కడ రైతులు తీసుకుని వస్తున్నారు ఒకటి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి మూడు సంచులకు అంటే మూడు బస్తాలకు ఒక చాటతో తీసి పక్కకు వేయడం వాళ్ళ ముందర, అట్లా ఒక వంద సంచులకు దాదాపు మూడు ప్యాకెట్లు దోపిడీ. ఒకటి. ఇంకోటి ఏమంటే అక్కడ వచ్చినప్పుడు రేటు నిర్ణయం చేసుకొని ఈ రేటు అని చెప్పి చెప్పడం.
ఈనాం టెండరే కదా, ఈనాం టెండర్లో అది క- కష్టం కదా.
ఈనం టెండర్.
అయితే అక్కడ రైతులకి ఏంటంటే ఏమయ్యా ఇంత తక్కువ రేటు, మేము దూరం నుంచి వచ్చాము, మరి మాకు బస్తా మీద ఒక ఇరవై రూపాయలు పెంచండి అడిగినప్పుడు ఖచ్చితంగా పెంచుతామప్ప అని చెప్పి అక్కడ హామీ ఇచ్చిన లోపల పోయినాక మళ్ళీ ఏదో మళ్ళీ చేస్తున్నారంట. ఒకటి. ఇంకోటి ఏమంటే
మిగిలిన ఇరవై ఇరవై కేజీలు అన్నీ ఉందో ఐదు ఇరవై ఇరవై కేజీలు.
ఇరవై ఐదు కేజీలు ఇరవై కేజీలు లాస్ట్ మిగిలిన దాన్ని.
ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ రైతుల పైన కూడా తప్పులు దారి తప్పించి అక్కడ కొనుగోలు చేసుకొని ఇక్కడ రానట్ల వాళ్ళు చేస్తున్నారు. అధికారులు కూడా మన బయటకు వచ్చే అంగళ్ళ పైన చర్యలు తీసుకోవాలి సార్.
ఇప్పుడు ఒక టీమును ఏర్పాటు చేస్తాం స్టాఫ్ను.
Yes sir.
ఎందుకంటే ఇంతకుముందు ఈ రెగ్యులర్ సెక్రటరీస్ లేకపోవడం కూడా కొంత ఇబ్బంది.
అవును సార్.
ఇప్పుడు ఈయన వచ్చింది, is already experience secretary.